హాయ్ అండి, నమస్తే నీ కమల్ని. ఈరోజు టాపిక్ వచ్చేసరికి ఎస్ఆర్ ఫోర్ ట్వంటీ స్టిల్ కంపెనీకి సంబంధించిన ఎస్ఆర్ ఫోర్ ట్వంటీ అనేది రివ్యూ చేయండి అన్న అని చెప్పి చాలామంది రైతులు అయితే అడగడం జరిగింది. దాంతోపాటు ఎక్కువ మంది రైతులకి మందు ఆదా చేసే విధంలో డబ్బులు ఆదా అవుతాయి అనే ఉద్దేశంతో మనకి ఏదైనా క్లిష్టమైన పరిస్థితుల్లో మూడు వేల రూపాయలు పెట్టి మనం స్ప్రే చేయాల్సి వచ్చినప్పుడు నాలుగు ఎకరాలు వేసే రైతు మూడు ఎకరాలు ముందే కొట్టినప్పుడు మీకు దాదాపు ఒక్క స్ప్రేయింగ్లోనే మూడు వేల రూపాయల వరకు కూడా డబ్బులు ఆదా అవడం జరుగుతుంది. స్టార్టింగ్లో అయితే సగానికి సగం మనం ఐదు ఎకరాల విస్తీర్ణం వేసుకుంటే రెండు ఎకరాలన్నర మనకి మందు తీసుకున్నా సరిపోద్ది. సో అలా కూడా మనకి డబ్బులు ఆదా అవుతాయి. సో అనే ఉద్దేశంతో ఈ వీడియో మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. అసలు గత సంవత్సరం కనుక మనం వీడియో చేయడం జరిగింది, స్టిల్ ఎస్ఆర్ ఫోర్ ట్వంటీ తీసుకోండి, రైతుకి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇది డబ్బులు ఆదా ఎందుకు అవుతుంది సో అనేది ప్రతిదీ కూడా మీకు ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మాత్రమే వీడియో అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ ఇది Stihl company S R four twenty అండి. సో ఈ ఎస్ఆర్ ఫోర్ ట్వంటీ వచ్చేసరికి ఫోర్ ట్వంటీ ఉంది, ఫోర్ ఫిఫ్టీ ఉంది. ఫోర్ ట్వంటీ అయితేనేమో ఓన్లీ లిక్విడ్ మాత్రమే, అంటే నీళ్ళ మందు మాత్రమే కొట్టుకోవడానికి అవుతుంది. ఎస్ఆర్ ఫోర్ ఫిఫ్టీ అయితే కనుక పౌడర్ కూడా కొట్టవచ్చు. పౌడర్ లాంటిది ఏదన్నా పండ్ల తోటలు కానీ లేదంటే ఇంకేదన్నా పంటలు ఉన్నాయి పౌడర్ కూడా కొడతా ఉంటారు నల్లికి. సో అలా కొట్టాలి అంటే ఎస్ఆర్ ఫోర్ ఫిఫ్టీ. కానీ మిర్చికి మట్టుకి ఫోర్ ట్వంటీ సరిపోద్ది, ఎందుకంటే దానికి ఫోర్ ఫిఫ్టీ అయితే అవసరం లేదు. సో మనకి దానివల్ల ఏంటంటే కొంచెం వెయిట్ కూడా పరు పెరుగుతుంది, అంటే బరువు కూడా పంపు బరువు కూడా కొంచెం పెరిగే లక్షణాలు ఉన్నాయి కాబట్టి సో అలా రైతు పద్దాకలా మొయ్యాలన్న కష్టం కాబట్టి మ్యాక్సిమం ఇప్పుడున్న పరిస్థితుల్లో పౌడర్లు అనేది చాలా వరకు కూడా అవాయిడ్ చేశారు. కాబట్టి ఎవరైతే మిరప కానీ పత్తి కానీ మామూలు పంటలు వేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఎస్ఆర్ ఫోర్ ట్వంటీ సరిపోద్ది. దానికి దీనికి నాలుగైదు వేల రూపాయలు కూడా ధర విషయంలో కూడా వ్యత్యాసం ఉంది. అంటే ఎస్ఆర్ ఫోర్ ఫిఫ్టీ వచ్చేసరికి ధర విషయంలో ఒక ఐదు వేల రూపాయలు ఎక్కువగా ఉండడం జరిగింది కాబట్టి సో అలా కూడా మనకి ఖర్చు పెరుగుతూ ఉంటుంది. సో అదే ఎస్ఆర్ ఫోర్ ట్వంటీ నేను గత సంవత్సరం కంప్లీట్గా వాడి ఏడు ఎకరాల చేనుకి దాదాపు మూడు ఎకరాల డోసు కొట్టుకుంటూ అక్కడ నుంచి నాలుగు ఎకరాలకి, చివరికి వచ్చేసరికి ఐదు ఎకరాల డోసు కొట్టడం జరిగింది. సో అలా నాకు ప్రతిసారి కూడా యావరేజ్న మూడు ఎకరాల డబ్బులు అయితే నాకు ఆదా అవడం జరిగింది. దానికి దానివల్ల నాకు ఖర్చు అంటే మందుల ఖర్చు పెరిగినప్పటికీ కూడా, సో మనం ఏడు ఎకరాల చేనుకి నాలుగు ఎకరాల మందు కొట్టితేనో, లేదంటే మూడు ఎకరాల మందు కొడితేనో, లేదంటే ఐదు ఎకరాల మందు కొట్టినప్పుడు కంప్లీట్గా మనకి వ్యత్యాసం అనేది కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా డబ్బులు ఎక్కువవుతుంది. సో ఈ పంపు రేటు చూస్తే మనకి స్టిల్ పంపు కానీ మామూలు THYWAN పంపు అయితే కనుక మనకి పదివేల రూపాయల నుంచి తొమ్మిది వేల నుంచి పదహారు పదిహేడు వేల రూపాయల మార్కే ఉన్నాయి మంచి మంచి పెద్ద కంపెనీలకు వెళ్ళినా కానీ. సో మనం THYWAN పంపు కొనాలంటే మంచి పెద్ద కంపెనీ కొనాలంటే ఇరవై వేల రూపాయలు, కానీ ఇది ముప్పై వేల రూపాయల దగ్గరగా ఉందని చెప్పి ఎవరు కూడా తీసుకోలేని పరిస్థితి. అదే పరిస్థితిలో నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఎప్పుడైతే తీసుకున్నారో అందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా సాటిస్ఫై అయ్యారు. సో ముందు మనకి డబ్బులు ఆదా అవుతున్న ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంకరేజ్ చేశారు. సో ఇది గత సంవత్సరం డిమాండ్ లో అసలు దొరకలేని పరిస్థితి, ఎంత ఎక్కువ పెట్టైనా కానీ పంపు దొరకలేని పరిస్థితి నెలకొంది. కాబట్టి ఇప్పుడైతే ఎవరైతే మిరప వేశారో, మీరు ఎకరన్నర ఉందంటే పొలం, ఎకరం మందు తెచ్చుకుంటే సరిపోద్ది. మూడు ఎకరాలు ఉందంటే రెండు ఎకరాలు మందు తెచ్చుకుంటే సరిపోద్ది. లేదంటే ఇంకా స్టార్టింగ్లో అయితే ఇంకా కొద్దిగా తక్కువగా మనం వేసుకున్నా సరిపోద్ది. ఇప్పుడు నేను ఇప్పుడు రెండు ఎకరాల చిల్లరకి ఓన్లీ కూడా ఎకరం డోసు మందే నేను ఇప్పుడు స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో అంటే దానివల్ల ప్రతిదీ కూడా మనకి డబ్బులు ఆదా అవుతాయి. సో ఎందుకు మనకి డబ్బులు ఆదా అవుతాయి అంటే, ఇది వచ్చేసరికి గాలిలో మనకి ఈ వాటర్ అనేది ఒక యాడ్ అవ్వడం వల్ల మనకి ఒక మైక్రో పార్టికల్స్, ఆ పార్టికల్ సైజ్ అనేది చాలా తగ్గిపోయి మొక్క మొత్తం కూడా కంప్లీట్గా పడిపోతుంది. సో మొక్క కూడా మనకి ఎంత వర్షం వచ్చినా కానీ ఎమ్మటి ఇమ్మీడియట్గా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. సో మనకి మందు పర్సంటేజ్ అనేది పెరిగిద్ది, వాటర్ లెవెల్ అనేది తగ్గిద్ది. సో ఇది ఓన్లీ కూడా నలభై యాభై లీటర్లలోనే ఒక ఎకరానికి ఈజీగా స్ప్రే చేసుకోవచ్చు. మనం మన తైవాన్తో కొడితే దాదాపు నూట యాభై లీటర్ల వరకు కూడా మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది రైతులైతే దాదాపు రెండు వందల లీటర్లు కొట్టే రైతులు కూడా ఉన్నారు. సో అన్ని నీళ్లు కొట్టడం వల్ల ఏమవుతుంది, మనకి మందు పర్సంటేజ్ అనేది, ఆ వాటర్లో ఉన్న మందు పర్సంటేజ్ అనేది తగ్గిపోవడం వల్ల మనకి ఆకు మీద పడిపోయి మొత్తం కూడా కిందకి డ్రాప్ అయి కారిపోవడం జరుగుతుంది. ఇది అలా కాదు, ఎప్పుడైతే మనకి ఒక మంచులాగా పడడం జరుగుతుందో ఇమ్మీడియట్గా మొక్క అనేది త్వరగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇక కింద పడిపోయే అంత సినిమా దానికి ఉండదు. సో మొత్తం మందు కూడా మొత్తం అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ Stihil S R four twenty కనుక తీసుకుంటే మీకు ఇక్కడ డబ్బులు అనేది పర్ఫెక్ట్గా ఆదా అవుతుంది, అందుట్లో ఎలాంటి డౌట్ లేదు. సో మనకి మందులో గమ్ము కలుపుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వర్షం పడుతుంది అంటే ఇప్పుడు కొట్టినా కానీ పది అటు పోయి ఇటు వచ్చేసరికి మనకి అసలు కొట్టామా కొట్టలేదా అనే డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుంది. కానీ వర్క్ చేయడం కంపల్సరీ, ఎందుకంటే నాకు గత సంవత్సరం ముప్పై ఎనిమిది క్వింటాల వరకు కూడా ఒక ఎకరానికి దిగుబడి వచ్చిందంటే కంప్లీట్గా ఎస్ఆర్ ఫోర్ ట్వంటీ వాడే. సో ఒకరోజు మామూలుగా నల్లి ఎక్కువ ఉంది, THYWAN కొట్టమన్నప్పటికీ కూడా ఏడు ఎకరాల పొలానికి ఒక రెండు ఎకరాలు కొట్టి ఇదంతా పొలం ఇవాళ అయితే అవ్వదు అంటే మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చి ఈ పంపుని తీసుకొని వెళ్ళిన పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో ఇది కొట్టిన తర్వాత కొంచెం సౌండ్ ఎక్కువ ఉంటుంది, పెట్రోల్ ఎక్కువగా తాగిద్ది. మొత్తం మీద ఒక రెండు వందల రూపాయలు మీకు నా ఐదు ఎకరాలు వేస్తే ఒక రెండు వందల రూపాయలు పెట్రోల్ ఎక్కువ ఖర్చు వస్తుంది. కానీ మీకు డబ్బులు అనేది మందులో బాగా ఆదా అవుతాయి. సో అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోండి. కొంచెం సౌండ్ సౌండ్ కూడా డిస్టర్బెన్స్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. కొంచెం రోజులు అలవాటు అయితే మనకి ఎలాంటి డిఫరెన్స్ కూడా తెలియదు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ పంపు తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీకు డబ్బులు మాత్రం మెయిన్. ఇప్పుడు మనకి మిరప అంటే ఎక్కువగా ఖర్చు అనేది ఎక్కువగా అవుతుంది. సో దిగుబడి ఎంత వచ్చినా కానీ ముందు ఖర్చు అనేది పెరిగిద్ది కాబట్టి ఇప్పుడు అవి నాలుగు ఎకరాలు వేసిన వాళ్ళకి రెండు ఎకరాలు ముందు స్టార్టింగ్లో స్టార్ట్ చేసి మూడు ఎకరాలకి ఫైనల్కి వెళ్తారు. సో అంతకు మించి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఆ ఎకరం డోసు మిగిలినా కానీ మనకి నెలకి నాలుగైదు స్ప్రేయింగ్లు చేస్తాం. సో అది నలభై యాభై స్ప్రేయింగ్లో ఎంత డబ్బులు మనకి సేవ్ అవుతాయి అనేది ఒక్కసారి ప్రతి రైతు కూడా ఆలోచించండి. ఏ పంటకైనా పత్తికైనా ఏదైనా కానీ ఇది ఆకులు వెనక భాగానికి కూడా గాలికి ఆకులు అటు తిరిగిపోతాయి. సో ఇదంతా కూడా మీకు పడ్డం జరుగుతుంటుంది. సో అందుకు మాత్రమే మీ కంటికి కనిపించకుండా మనకి వర్క్ చేయడం అయితే జరుగుతుంది. పార్టికల్ సైజ్ అంటే ఆ వాటర్ పార్టికల్ సైజ్ అనేది బాగా తగ్గిపోయి స్ప్రెడ్ అయిపోతుంది కాబట్టి త్వరగా మనకి ఆకు అనేది పీల్చుకోవడం జరుగుతుంది. సో దీంట్లో గమ్ వేసుకోవాల్సిన ఖర్చు అవసరం లేదు. సో మందు తక్కువ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డబ్ అంటే వాటర్ క్వాంటిటీ తక్కువ, అంటే నీళ్లు కూడా విపరీతంగా ఎక్కడి నుంచో మోస్తున్నారంటే ఆ మోసే కూలి కూడా ఉండదు. సో ఒక మనిషి వచ్చి ఒక స్టాండ్ మీద పెట్టుకొని హాయిగా పది లీటర్లు పోసుకొని కొట్టుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు. సో అంత సేఫ్ అనమాట ఇది. సో చాలా ఈజీగా మనం అయితే కనుక త్వరగా టైం కూడా సేవ్ అవుతుంది మీకు. అది రెండు ఎకరాలు కొట్టే బదులు ఇది నాలుగు ఎకరాలు అదే టైంలో అయిపోద్ది కంప్లీట్గా. సో ఎందుకంటే అట్లా పోయి ఇట్లా ఊరికి అట్లా స్పీడ్గా వెళ్ళిపోవచ్చు. దానిలాగా మనకి పడుతుందా పడట్లేదా అని చెక్ చేయక్కర్లా, ఊరికి ఇట్లా ఊపుకుంటా వెళ్తే మనకి ఈజీగా మనకైతే కనుక పడడం అయితే జరుగుతుంది. సో మీరు కొన్న తర్వాత మీకు క్లియర్గా మీకు ఇంకా కూడా అర్థం అవుతుంది, ప్రాక్టికల్గా మీరు చెక్ చేస్తారు కాబట్టి. నేనైతే కనుక ఎస్ఆర్ ఫోర్ ట్వంటీ అనేది ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంట్లో కూడా మిరప వేస్తున్నారంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఉండాల్సిన పరిస్థితి. ఎందుకంటే విపరీతంగా ఇప్పుడున్న పరిస్థితిలో ధరలు నాలుగు వేల రూపాయలు మందులకి రెండు కాంబినేషన్లు క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నాయంటే నాలుగు వేల రూపాయలు లేదంటే రెండు వేల రూపాయలు అనేది సహజంగా మనం స్ప్రేయింగ్లు చేస్తూ ఉన్నాం. అదే మనకి ఇక్కడ డబ్బులు ఆదా దీని ప్రకారంగా మనం చేసుకున్నట్లయితే కనుక త్వరగా మీరు మొత్తం కలిపిన ఒక పది స్ప్రేయింగుల్లో మీకు ఈ డబ్బులు అనేది మీకు ఆదా అవుతుంది. సో అది గుర్తుపెట్టుకోండి. సో డబ్బులు ఉన్నా లేకపోయినా ఎలాగైనా మీరు ఖచ్చితంగా కూడా ఎస్ఆర్ ఫోర్ ట్వంటీ అనేది కొనుక్కొని సో ప్రతిరోజు మనకి ఖర్చు నాలుగు ఎకరాలు వేస్తే నాలుగు రెండు ఎనిమిది వేల రూపాయలు అయ్యే బదులు నాలుగు వేలు ఐదు వేల రూపాయల్లోనే మీకు మందులు తీసుకొని వచ్చి మీ నాలుగు ఎకరాలకి స్ప్రే చేసుకునే అవకాశం ఈ ఎస్ఆర్ ఫోర్ ట్వంటీ కల్పించింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ ఎస్ఆర్ ఫోర్ ట్వంటీ తీసుకొని మీరు యూటిలైజ్ చేసుకోండి. గతంలో మనకి ఇరవై తొమ్మిది వేలు ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేల రూపాయలు ఉన్నప్పుడు ఇప్పుడు మళ్ళీ కూడా అదే ధరలకి మనకి మార్కెట్లో దొరుకుతున్నాయి. కానీ నేను మీకు శ్రీనివాస్ రెడ్డి గారు అని చెప్పి ఖమ్మం అనమాట. సో ఈయన మీకు మన సబ్స్క్రైబర్లకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా దాదాపు రెండు వేల నుంచి పాతిక వందల రూపాయల వరకు కూడా డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా కూడా ఆయన ఏమన్నారంటే, సో వన్ ఇయర్ వరకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ నాదే. సో నేను మా నెంబర్ ఇవ్వండి, నేను ఖచ్చితంగా మీ రైతులకు హెల్ప్ చేస్తాను, డిస్కౌంట్ ఇస్తానని చెప్పి ఆ రై శ్రీనివాస్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఖమ్మం వెళ్ళైనా తీసుకోండి, లేదంటే కనుక వాళ్ళు ట్రాన్స్పోర్ట్లో ఏమన్నా కానీ మీకు ట్రాన్స్పోర్ట్లో వేస్తారు, ట్రాన్స్పోర్ట్ స్లిప్ కూడా మీకు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అండ్ దాంతోపాటు ఇప్పుడు రెగ్యులర్గా నాకు ఎవరైతే ఫోన్ చేస్తున్నారో నేను వాళ్ళందరికీ కూడా తన పేరే సజెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ ఎస్ఆర్ ఫోర్ ట్వంటీ అనేది మిరప వేసే ప్రతి రైతు కూడా తీసుకోండి. సో ఇక్కడ మనకి ఒక రెండు వేల రూపాయలు మనకి ఆదా అయినా ఆదా అయినట్టు, దాంతోపాటు ఏదైనా కంప్లైంట్ వచ్చిందంటే ఆ కంప్లైంట్ నేను కరెక్ట్గా కం పంపు తప్ప మనిషి తప్ప అనేది ఆలోచన చేయకుండా వన్ ఇయర్ వరకు సర్వీస్ ఇస్తాను, సో రైతుని ఇబ్బంది పెట్టనని చెప్పి తనైతే శ్రీనివాస్ రెడ్డి గారు అయితే ప్రామిస్ చేయడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు తన దగ్గర తీసుకొని సో మీకు ఎంతో కొంత డబ్బులు ఆదా అవుతాయి. సో ఏదన్నా పరిస్థితి ఉందంటే ఏదన్నా ప్రాబ్లం వచ్చినా కానీ ఆయన సర్వీసింగ్ కూడా ఏ ఇబ్బంది లేకుండా మీకు చేసి ఇచ్చే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంది. బట్ నాకు ఇంతవరకు ఆ ప్రాబ్లం అయితే లేదు. వన్ ఇయర్ వరకు కూడా అయిపోయింది, సీజన్ అయిపోయింది. ఇప్పటి వరకు కూడా నేను దీనికి పెట్టింది ఏమీ లేదు. సో ఎప్పుడు కూడా నాకు ఇబ్బంది పెట్టిన పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా లేదు. సో స్టార్టింగ్ విషయంలోనే కొంచెం ఎలా చేయాలన్నది మీకు ఈ వీడియోలో యాడ్ చేస్తాను, ఒకసారి అలా చేసుకోండి. సో ఇది మీకు దాదాపు ఇరవై ఆరు వేలు ఇరవై ఏడు వేల రూపాయల లోపులోనే ఇరవై ఆరు వేల రూపాయల్లోనే మీకు వచ్చే అవకాశం అయితే కనుక కనిపిస్తుంది. కాబట్టి సో మీరు కొంచెం ఆ పంపుల్ని, THYWAN పంపుల్ని పక్కన పెట్టేసి సో ఇవి వాడుకుంటే కనుక రైతుకి ఖర్చు అనేది ఆదా అవుతుంది, టైము, శ్రమ. ఇప్పుడు ఇది పది ఎకరాలకు కొడితే అది మీరు నాలుగు ఐదు ఎకరాలకే టైం అనేది పడుతుంది. సో అంత స్పీడ్గా ఇది వర్క్ అయితే అయిపోతూ ఉంటుంది. సో ముందు నీళ్ళు కూడా తక్కువగా ఉంటుంది, మనిషికి బరువు తక్కువ. సో అలా మీకు చాలా వరకు కూడా టైము, డబ్బు అన్నీ ప్రతిదీ కూడా ఆదా అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా Stihil S R four twenty అనేది ప్రతి ఇంట్లో కూడా మిరప వేస్తున్నారంటే డబ్బులు ఆదా చేసుకోవాలంటే సో మందు విషయంలో మనం వెనకాడకుండా మనం షాప్కి అక్కడికి వెళ్ళి మనకి బొబ్బర వస్తున్నా వైరస్ వస్తున్నా రెండు వేలు పాతిక వందల రూపాయలు ఉంది అదేం కొడదాంలే అని చెప్పి ఎప్పుడైతే వెయ్యి రూపాయలు మందు తెచ్చుకుంటామో అప్పుడు ఆ మందు పనిచేయక అలా కూడా నష్టపోతాం. సో అలాంటి పరిస్థితి రాకుండా మనం ఏదైతే పాతిక వందల రూపాయల మందు ఉంది సో పాతిక వందలు పెట్టి తెచ్చి అక్కడ మనం షేర్ చేసుకుంటే ఎకరాలని మనకి డోసేజ్ రూపంలో తగ్గించి మనకి వాటర్ క్వాంటిటీ తగ్గడం వల్ల డోసేజ్ కూడా మనకి పెరుగుతుంది. కాబట్టి సో ఎక్కువ పొలం మనకైతే కనుక క్యారీ చేయడానికి అయితే అవుతుంది. కాబట్టి సో అలా డబ్బులు ఆదా అవుతాయి. అంతేగాని క్లిష్టమైన పరిస్థితుల్లో మనం సరైన మందు ఎంచుకోలేకపోతే కనుక అట్లా కూడా నష్టపోతాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా మీరు ఈ ఎస్ఆర్ ఫోర్ ట్వంటీ ద్వారా మీరు మంచి రిజల్ట్ అయితే సాధిస్తారు. నేను కంప్లీట్గా లాస్ట్ ఇయర్ వాడాను. ఇప్పుడు చిన్న మొక్కలకి, సో ఇప్పుడు ఫస్ట్ స్ప్రే సో నేను ఎస్ఆర్ ఫోర్ ట్వంటీ తీసుకొచ్చాను, అది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ఎస్ఆర్ ఫోర్ ట్వంటీ అనేది నాలుగున్నర ఎకరాలున్న, ఐదు ఎకరాలున్న, ఆరు ఎకరాలున్న, ఎకరన్నరున్న సో కానీ కొనుక్కున్న దగ్గ పంపు అండి. సో ఎందుకంటే ఆ ఎర అరెకరానికి ఏమవుతుందంటే మనం రెండు ఎకరాల మందు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మూడున్నర ఎకరాలు వేస్తే నాలుగు ఎకరాల డోసు తీసుకోవాల్సి వస్తుంది. సో అప్పుడు నా మూడున్నర ఎకరాలు వేస్తే రెండు ఎకరాలు మందు తెచ్చుకుంటే సరిపోద్ది దీంతో స్టార్టింగ్లో. మరీ డెడ్ ఎండ్లోకి వెళ్తే మూడు ఎకరాల డోసు తెచ్చుకుంటాం. సో ఏది క్లిష్టమైన పరిస్థితి ఉంది అంటే, సో లేదంటే అసలు అవసరం లేదు, సగానికి సగం మందు ఫస్ట్ మూడు నెలలు ఆదా అవుతుంది. దాని తర్వాత ఇంకొక ఎకరానికి ఇప్పుడు ఐదు ఎకరాలు వేసామనుకోండి, ఫస్ట్ మూడు ఎకరాలు తెచ్చుకుంటే సరిపోద్ది. దాని తర్వాత లాస్ట్ రెండు నెలల్లో ఒక నెల ఒక నాలుగు ఎకరాలు ముందు తెచ్చుకున్నాం అనుకోండి, సో అప్పుడు సరిపోద్ది. సో అట్లా మనకి డబ్బులు ఆదా అవుతాయి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి మంచి వీడియోస్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో రైతుకి ఎవరైతే డిస్కౌంట్ ఇస్తా అంటున్నారో వాళ్ళందరికీ, నా రైతులకి ఎవరైతే ఉన్నారో, నా సబ్స్క్రైబర్లు ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి చేయాలి. ఒక రెండు వేల రూపాయలు తక్కువకి వచ్చింది బయట మార్కెట్లో కంటే కూడా అంటే నేను సాటిస్ఫై అవుతాను. సో రైతు సాటిస్ఫై అవుతారు. ఇంతమంది నమ్మకాన్ని పెంచుకున్నారు కమల్ అనే వాడి మీద అంటే ఖచ్చితంగా కూడా ఏదో ఒక రూపంలో మీకు ఒక రూపాయి ఆదా చేస్తున్నాను, ఏదో ఒక ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాను అనే ఉద్దేశంతోనే మీరందరూ ఇష్టపడుతున్నారు. కాబట్టి మీ ఇష్టాన్ని ఇంకొద్దిగా పెంచుకోవడానికే ఈ వీడియో రూపంలో మీ ముందుకైతే ఈ వీడియో అయితే తీసుకురావడం అయితే జరిగింది. కాబట్టి ఇలాంటి మంచి వీడియోస్ కోసం ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి. Bye bye, love you all.
Still pump అండి ఇది. సో ఇది వచ్చేసరికి మనకి తాడు ఇలా లాగితే స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసరికి చౌకు. ఇది చౌకు మనకి స్ట్రైట్గా అన్న తర్వాత రెండుసార్లు తాడు లాగాలి. లాగిన తర్వాత మళ్ళీ నార్మల్ కానీ అప్పుడు స్టార్ట్ చేస్తే డైరెక్ట్గా స్టార్ట్ అవుతుంది. సో చాలామంది తెలియక ఇది ఇలా స్ట్రైట్గా చౌకు వేసి పదిసార్లు లాగారనుకోండి ఓవర్ అవుతుంది పెట్రోలు. సో అలా కాకుండా చౌకు ఒకసారి నిలువుగా పెట్టిన తర్వాత, ఈ చౌకు నిలువుగా పెట్టిన తర్వాత రెండుసార్లు మాత్రమే తాడు లాగాలి. సో అప్పుడు ఈ కార్పొరేటర్లోకి పెట్రోల్ అనేది వెళ్ళిద్ది. సో అది సరిపోద్ది. మీరు ఈ నిలువుగా చౌకేసి నాలుగు సార్లు లాగితే పెట్రోల్ ఓవర్ అయ్యి స్టార్ట్ అవ్వదు. సో ఆ ప్రాబ్లమ్ని ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించుకోవాలి. నెక్స్ట్ ఇది పెట్రోల్ ట్యాంకు. ఇది పన్నెండు లీటర్ల కెపాసిటీ అయితే ఉంటుంది. పదమూడు పడుతుంది కానీ పన్నెండు పోసుకుంటే సరిపోద్ది కారకుండా మనకి పంపు. ఇదిగోండి పది లీటర్లు, ఇది పదకొండు పన్నెండు పదమూడు లీటర్లు ఇచ్చారు.
సో ఇక్కడ నుంచి ఈ దీంట్లో నుంచి వాటర్ అనమాట. సో వాటర్ అనేది ఇక్కడ నుంచి వస్తుంది. సో ఇది వాటర్ ఆఫ్ చే ఆఫ్ ఆన్ మనం పంపు దించే ముందు ఇక్కడ ఆఫ్ చేసుకోవాలన్నమాట, లేదంటే ఇక్కడ నుంచి వాటర్ వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఇక్కడ మనకి ఆరు రకాల నెంబర్లు ఇచ్చారు చూడండి. ఈ ఆరు రకాల నెంబర్లు అనేది అడ్జస్ట్మెంట్ అనమాట. ఎన్ని టైం అని రావాలి. ఆరు పెడితే ఎక్కువ నీళ్ళు వస్తాయి బయటికి. సో తక్కువ నీళ్ళు కావాలంటే మూడులోను నాలుగులోను అలా తీసుకోవాలి. సో ఇది వచ్చేసరికి ఆన్ ఆఫ్ బటన్. ఇక్కడ ఇది ఆన్ ఆఫ్, పైకి ఉంటే ఆను ఆఫ్. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది హ్యాండ్ ఎక్సలేటరు. ఇది వచ్చేసరికి మనం డైరెక్ట్గా ఇంత అని పెట్టుకోవడానికి లిమిట్గా. సో ఇది ఎక్సలేటరే. సో ఇది పద్దాలు నొక్కి పట్టుకోకుండా ఇది అడ్జస్ట్మెంట్ చేసుకు పెట్టుకుంటే సరిపోద్ది. సో ఇది వచ్చేసరికి ఇది వచ్చేసరికి మీకు మనకి ఎట్లా పడాలి దారులు అనేది గమనిస్తాయి. ఇలాంటి రెండు మూడు ఇస్తారు. సో ఆ రెండు మూడులో కిందకు పడాలా పైకి పడాలా, సో ఎట్లా పడాలి అనేది వే డైరెక్షన్ కూడా ఉంటుంది అనమాట. సో మేము ఏదైతే నార్మల్ది పెట్టామన్నమాట. సో ఇప్పుడు మేము ఉన్న ఈ మిరప మొక్కలకైతే స్ప్రే చేయడం జరుగుతుంది.